పేరు పేరున ప్రతి ఒక్కరికి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలండి. సగం హైదరాబాద్ అయితే, అంటే హైదరాబాద్లో సగం మంది అయితే వాళ్ళ ఊర్లు వెళ్ళిపోతారు, అంటే సొంత ఊర్లు ఉంటాయి కదా. సో జాబ్ పరంగా ఇక్కడికి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు వాళ్ళ సొంత ఊర్లకైతే మ్యాక్సిమం వెళ్తారు సంక్రాంతి పండుగ కోసం. అలాగే మేమైతే ఈసారి వెళ్ళట్లేదండి, హైదరాబాద్లోనే ఉన్నాము. అట్ the same time మీ అందరికీ మళ్ళీ చెప్తున్నాను, మనస్ఫూర్తిగా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ సంక్రాంతి. ఇది వచ్చేసరికి మొన్న సాటర్డే రోజు బ్లాగ్ అండి. ఇక్కడ నేను దేవుణ్ణి అయితే శుద్ధి చేస్తున్నాను, ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నాను కదా సంక్రాంతి పండుగ అని చెప్పేసి. సాటర్డే వచ్చేసరికి మేము దేవుణ్ణి అయితే శుద్ధి చేసుకుంటున్నాం, అంటే దేవుడికి స్నానం అయితే చేస్తున్నాం అనమాట. సో దేవుణ్ణి స్నానం చేయించిన తర్వాత ఇక్కడ గంధం పెట్టి ఆ తర్వాత బొట్లు పెడతానన్నమాట. ఫస్ట్ అయితే గంధం నీళ్ళు వేసుకొని తర్వాత జవాది పౌడర్ అని దొరుకుతుంది, జవాది పౌడర్ కొంచెం అందులో వేసుకుంటాము. జవాది పౌడర్ ఏంటంటే మనకి మంచి స్మెల్ అనేది వస్తుందండి, గంధంలో కానీ కుంకుమలో కానీ. అలాగే మనం దీపం పెట్టుకుంటాం కదా, దీపారాధన చేసుకున్నప్పుడు దీపారాధనలో కానీ అలా ఒక చిటికెడు జవాది పౌడర్ కలిపామనుకోండి, అది మంచి స్మెల్ అనేది వస్తుంది అన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, కుంకుమలో అయితే జవాది పౌడర్ వేసాను, అదిగో డిఫర్ వేరే కలర్ ఉంది కదా, అది వచ్చేసరికి జవాది పౌడర్ అనమాట. ఆ కొంచెం అమౌంట్ కలిపేసి నేనేమో నేను దేవుడికి బొట్లు ఇలా పెట్టుకుంటాను అనమాట. ఫస్ట్ గంధంతో బొట్టు పెట్టి ఆ తర్వాత దానిపైన కుంకుమతో పెడతాను. గంధంలో వచ్చేసరికి కొంచెం వాటర్ వేసి కలుపుతానండి. వాటర్ వేసి కలిపేసి ఆ గంధం బొట్టు ఫస్ట్ టూత్ పిక్తో పెట్టేసి ఆ తర్వాత దానిపైన కుంకుమ బొట్టు అయితే పెడతాను అనమాట. ఇదిగోండి చాలా నీట్గా ఇలా వస్తాయి అన్నమాట. నా కుంకుమలో మాత్రం వాటర్ వేసి కలపనండి, గంధంలో మాత్రమే వాటర్ వేసి కలిపేసి పెట్టేస్తాను. వెంటనే దానిపైన కుంకుమ పెడతాం కాబట్టి ఆ తడికి మంచిగా అంటుకుంటుంది అనమాట. ఆ తర్వాత ఇక్కడ అష్టలక్ష్మి చెంబు ఉంటుంది కదా, అష్టలక్ష్మి చెంబుకు కూడా అష్టలక్ష్మిలు ఉంటారు కాబట్టి ప్రతి ఒక్క లక్ష్మీదేవికి కూడా అలా గంధం బొట్టు పెట్టి దానిపైన కుంకుమ బొట్టు అయితే పెడతాను అనమాట. నాకైతే Easy ga ఒక టూ అవర్స్ అయితే పట్టిందండి మొత్తం క్లీన్ చేసి. తర్వాత లోపల పేపర్లు అవి ఉంటాయి కదా పూజా రూమ్లో, ఆ పేపర్లు అవి చేంజ్ చేసి మొత్తం అంతా అయ్యేసరికి కొంచెం టైం అయితే పట్టింది. కానీ టైం తీసుకున్నా కూడా మనం నీట్గా చేసుకుంటే బాగుంటుంది కదా. సో అందుకని చెప్పేసి మేమైతే ఇంకా ఇలా క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాం అనమాట పూజా రూమ్ అయితే. ఈరోజు వచ్చేసరికి సాటర్డే, సాటర్డే కానీ వెన్స్డే కానీ చేసుకుంటాము. తర్వాత గ్రహణం అని అలాంటివి ఉంటాయి కదా, అలాంటప్పుడు కూడా నెక్స్ట్ డే చేసుకుంటాం అనమాట. గ్రహణం విడిచిన తర్వాత అలాంటప్పుడు కూడా. ఇంకా అయిపోయిన తర్వాత దీపారాధన అదంతా తర్వాత నేను కుకింగ్ అయితే చేసేసానండి. నాకైతే ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ ఫార్టీ అయింది. దీపారాధ అదే దేవుడిని అంతా శుద్ధి చేసుకొని ఆ తర్వాత దీపారాధన చేసుకొని నేను దేవుడి దగ్గర నుంచి బయ దేవుడి రూమ్ నుంచి బయటకు వచ్చేసరికి, సో ఇక్కడ వచ్చేసరికి నేను కుకింగ్ ఓన్లీ టమాటా రోటి పచ్చడి అయితే చేశాను. అక్కడ ఆలూ ఫ్రై కనిపించింది కదా, ఇప్పుడు ప్లేట్లో ఆలూ ఫ్రై వచ్చేసరికి బయట నుంచి తీసుకొచ్చారు మా హస్బెండ్. సో బయట కర్రీ పాయింట్స్ ఉంటాయి కదా, కర్రీ పాయింట్స్ నుంచి ఆలూ ఫ్రై తెచ్చారు. నేను వచ్చేసరికి టమాటా రోటి పచ్చడి చేసి తెల్ల అన్నం పెట్టేశాను అనమాట, తెల్ల అన్నం పెట్టేశాను. తర్వాత ఇంకొచ్చేసరికి ఇప్పుడు టైము టూ అయిపోయిందనమాట. ఇంకా సో నేనైతే లంచ్ వడ్డించేస్తున్నాను అందరికీ. టమాటా రోటి పచ్చడి అయితే చాలా సింపుల్ రెసిపీలండి. నేను ఇంకెప్పుడైనా కుదిరితే కనుక తప్పకుండా వీడియోలో అయితే యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకెక్కడ ప్లేట్స్లో అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ ప్లేట్స్ వచ్చేసరికి నేను రిలయన్స్లో తీసుకున్నానండి. బాగా మందంగా ఉంటాయి, అట్ the same time బరువుగా కూడా ఉంటాయి అన్నమాట. ఫస్ట్ ఎప్పుడు మనం ప్లేట్లో భోజనం వడ్డించుకునేటప్పుడు ఫస్ట్ అన్నం వడ్డించకూడదు అని అంటారు. ఎందుకో మీకు తెలుసా? తెలిస్తే కనుక తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఫస్ట్ కూరలు వడ్డించి ఆ తర్వాత అన్నం వడ్డించాలి అని అయితే అంటారు. ఎందుకో కనుక తెలిస్తే తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అందుకని చెప్పి మేము ఎప్పుడు ముందు కూరలు వడ్డించుకున్న తర్వాత అన్నం అయితే వడ్డించుకుంటాం ప్లేట్లో. ఇంక ఇక్కడ వచ్చేసరికి నేనైతే అప్పడాలు కాలుస్తున్నాను అనమాట. ఇంకా ఫ్రై చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా కాల్చేయమన్నారు మా హస్బెండ్. సో అందుకని చెప్పేసి స్టవ్ ఆన్ చేసేసి నేను ఇలా కాల్చేస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పుతా కాలిస్తే ఏంటంటే మనకి మాడకుండా ఉంటుంది అనమాట. సో పట్టకార పట్టుకొని అయినా కాల్చొచ్చు. మా అత్తమ్మ గారు అయితే పట్టకార పట్టుకొనే కాలుస్తారు. నేను కూడా ఎండాకాలం అయితే పట్టకార పట్టుకొనే కాలుస్తాను. ఇంకా చలికాలమే కదా కొంచెం పర్వాలేదు, ఎందుకంటే ఎండాకాలం ఏంటంటే సెగ మీదకి వస్తూ ఉంటుంది. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలండి ఇలా అప్పడాలు కానీ వడియాలు కానీ కాల్చేటప్పుడు పొయ్యి మీద డైరెక్ట్గా. ఎందుకంటే మనం ఇప్పుడు రోటీ అవి కాలుస్తాం కదా, అట్లనే కానీ అప్పడం అంటే ఇంకా తక్కువ చిన్న సైజులో ఉంటుంది కదా, కొంచెం మనం కాల్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. నాకంటే అలవాటు కాబట్టి నేను అలా తిప్పుతా కాల్చేస్తున్నాను, కానీ మీరు మాత్రం ఎవరైనా ఫస్ట్ టైం కాల్చేటట్టు అయితే కొంచెం పట్టకార పట్టుకొని కాల్చండి, అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు కాల్చిన అప్పడాలపైన ఆయిల్ పూసుకొని, అంటే అదే ఆయిల్ అప్లై చేసేసుకొని మనం అన్నంలో వడ్డించేసుకోవచ్చు అనమాట. కానీ నేనైతే ఆయిల్ ఏం అప్లై చేయట్లేదు. ఇలా కాల్చిన అప్పడాలు ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటాయి. అది ఇంట్లో చేసిన అప్పడాలు కదా, చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. మా పెద్దమ్మ అమ్మ వాళ్ళు ఇంట్లోనే ప్రిపేర్ చేస్తారనమాట. చాలా బాగుంటాయి అప్పడాలు అయితే. అండ్ then ఇవి వచ్చేసరికి ఇంకా నా లంచ్ చేసేసిన తర్వాత నేను ఇక్కడ వచ్చేసరికి గవ్ ఇవి ఉంటాయి కదా, ఏమంటారు, స్వీట్ రోజ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవి చేద్దామని చెప్పేసి నేనైతే పిండి మిక్స్ చేసి పెడుతున్నాను అనమాట. ఒక వన్ అవర్ అలాగా మిక్స్ చేసి పక్కన పెట్టేశాను అనుకోండి. తిన్న తర్వాత నేను అవి మిక్స్ చేసేసి పక్కన పెట్టేసి వెళ్ళి కాసేపు నిద్రపోయాను అనమాట. మధ్యాహ్నం నిద్రపోతానండి నేను, కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అయినా నిద్రపోతాను. నిద్రపోయి లేచిన తర్వాత ఇదిగోండి చేయడం అయితే స్టార్ట్ చేశాను. నాకేమంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు, కానీ బాగానే ఉన్నాయి అన్నమాట. స్టార్టింగ్లో అయితే కొన్ని వేస్ట్ అయినాయి, ఒక ఫైవ్ సిక్స్, కానీ తర్వాత తర్వాత బాగానే వచ్చినాయి అన్నమాట. ఇంకా నేను కొన్నే చేశానులేండి, ఎక్కువ క్వాంటిటీలో కూడా ఏం చేయలేదు. అండ్ then ఇంకా కారపూస కూడా కొంచెం చేసుకున్నాను అనమాట. ఇంకా సో కారపూస, ఈ స్వీట్ గవ్వలు, అదే ఏమంటారు స్వీట్ రోజ్ ఫ్లవర్స్ అనమాట. ఈ రెండు మా సంక్రాంతి పండుగ పిండి వంటలు. సో ఇవే చేసుకున్నాము ఈసారి అయితే. ఇదిగోండి రోజ్ ఫ్లవర్స్ ఇట్లయితే వచ్చినాయి. స్టార్టింగ్లో అయితే మనకి రోజ్ ఫ్లవర్స్ అసలు ఆ ఫ్లవర్ గుర్తుంటుంది కదా, దానికి పట్టుకుని వదలదన్నమాట. అంటే ఇప్పుడు ఆ షేప్ ఉంటుంది కదా, అది మనం వేడెక్కించాలి. అదిగో చూసారు కదా, బాండిలో పెట్టి వేడైన తర్వాత పిండిలో పెట్టి డిప్ చేసి అందులో వేయాలన్నమాట.
Hello my dear Y T family, మా నాయనగారు ఇంట్లో ఉంటాడంట, మేమేమో బయటికి వెళ్తాము.
మా నాయనగారు
ఇదేంటో
బాబా బాబా ఆగరా.
ఒరే సరదాగా అంటున్నాను. ఎక్కడికి వెళ్దాం నాయన నాకు?
బయటికి వెళ్ళాం.
బయటికి ఎక్కడికి?
బయటికంటే ఎక్కడికి?
బయటికంటే.
ఓకే పద బయటికి ఎక్కడ
Hello my dear Y T family.
మరి అక్కడికి ఇది కాదు, ఆపు.
ఆఫను
చార్జీ అక్క.
ఎటు తిరిగి ఎటు తిరిగి ఎటు.
అటు తిరిగి ఏడుకోండి, కనీసం వీడియో వస్తుంది, ఒక లైక్ వస్తుంది, ఒక లైక్ వస్తుంది.
నేనేదో అక్కడ కొట్టినట్టు తిట్టినట్టు మా వాడు చూసారా ఎంతలా ఏడుస్తున్నాడో. దానికి తోడు వాళ్ళ నాన్న ఇంకాసేపు ఏడిపిస్తున్నారనమాట. నేను వీడియో తీస్తున్నానని ఫోన్ అయితే లాక్కోవడానికి వస్తున్నాడు. ఏం లేదండి, ఊరికే బయటకు వెళ్తున్నాం మేమైతే, వీకెండ్ కదా. సో that నేను ఒక డ్రెస్ తీసుకుంటా అని చెప్పానన్నమాట. అందుకని మా హస్బెండ్ బయటకు వెళ్దామన్నారు. మా వాడేమో మాల్కి వెళ్దామంటున్నాడు. లేదు నాన్న, డ్రెస్ తీసుకోవడానికి, అమ్మకి డ్రెస్ తీయడానికి వెళ్దాము అని అన్నారనమాట. అస్సలు ఒప్పుకోవట్లేదు. అయితే మీరు ఇంకెప్పుడు మాల్కి వెళ్ళకండి నేను లేకుండా అని అయితే చెప్తున్నాడు. మా వాడు లేకుండా మేము ఎప్పుడు మాల్స్కి వెళ్ళమనుకోండి. మేము ఇక్కడే వెళ్ళాము, షీ నీడ్స్కి వెళ్ళామన్నమాట. ఇంకెలాగో బయటకు వెళ్తున్నాం కదా, చక్కగా దొరికింది ఛాన్స్ అని. ఇంకా ఆల్రెడీ షాపింగ్కి వెళ్దామని అయితే అనుకున్నాము, కానీ వెళ్దామా వద్దా వెళ్దామా వద్దా అన్న డైనమాలో అయితే ఉన్నామన్నమాట. ఇంకా లాస్ట్కి అయితే వెళ్ళాము.
భోగి వంట రెడీ అయిపోయింది.
వెళ్తే షీనీడ్స్లో అసలు ఏం జనాలండి బాబు, ఇసుక వేస్తే కిందకి రాలదు అంటారు కదా, అలా ఉన్నారండి ఆ షీనీడ్స్లో జనాలు. ఈ వీడియోని అయితే ఇక్కడితో క్లోజ్ చేస్తానండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను friends, bye bye. Do subscribe to my channel. Bye friends, bye bye.